ఇప్పుడు మన స్థానిక మరి శాసనసభ్యులు అభ్యర్థిగా సిపిఐ సిపిఎం బలపరిచినటువంటి అభ్యర్థి మన ఉండమట్ల ఎలీజా గారిని మీ అందరూ మాట్లాడవలసిందిగా ఈ నియోజకవర్గ సమస్యల మీద ఆయన మాట్లాడతారు. ఇప్పుడు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ. అందరికీ నమస్కారం. ఈరోజు మనందరినీ ప్రేమించి మన నియోజకవర్గానికి వచ్చిన రాజన్న బిడ్డ శ్రీమతి షర్మిలారెడ్డి గారిని చింతలపూడి నియోజకవర్గానికి హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. అలాగే మన ఎంపీ అభ్యర్థి శ్రీమతి కావూరి లావణ్య గారిని హృదయపూర్వకంగా నేను ఆహ్వానిస్తా ఉన్నాను. అలాగే మన జిల్లా అధ్యక్షులు శ్రీ రాజనాల గారిని, అలాగే పిసిసి జనరల్ సెక్రటరీ మన సత్యేంద్ర బాబు గారిని, అలాగే జంగారెడ్డిగూడెం టౌన్ ప్రెసిడెంట్ కాశీ గారిని, అలాగే అధికార ప్రతినిధి ప్రసాద్ గారిని, ఇక్కడ స్థానిక మండల అధ్యక్షులు శ్రీ సుందర్రావు గారిని, అలాగే అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పెద్ద ఎత్తున వచ్చినటువంటి మన కామ్రేడ్స్, లెఫ్ట్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మనందరికీ తెలుసు. అలాగే దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనందరికీ కూడా తెలుసు. దేశంలో ఒక నియంత్రిత పరిపాలన జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్రంలో కూడా ఒక నియంత పరిపాలన జరుగుతూ ఉంది. ఇలాంటి నియంత్రిత పోకడల్ని అరికట్టాలంటే మన రాష్ట్రం కానీ మన దేశం కానీ సుభిక్షంగా ఉండాలి అని అంటే మనం ఖచ్చితంగా ఒక్కసారి ఆలోచన చేయాలి. అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మన దేశంలో ఏం జరుగుతూ ఉంది అనేది ఒక్కసారి ప్రతి ఒక్క పౌరుడు ఆలోచన చేయాలి. మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి యొక్క భర్త గారైనటువంటి పరకాల ప్రభాకర్ గారు గత కొద్ది రోజుల క్రితం ఒక వీడియో విడుదల చేశారు. మీలో ఎంతమంది చూశారో నాకు తెలియదు, కానీ ఈసారి గనక బీజేపీ అధికారంలోకి వస్తే ఇవే ఆఖరి ఎన్నికలు అని ఆయన చెప్పటం అనేది మనందరికీ కూడా ఒక హెచ్చరిక లాంటిదని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అంటే ఇవే ఆఖరి ఎన్నికలు అంటే అర్థం ఏంటి? నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా నాలుగు వందల సీట్లు కనుక వాళ్ళు గెలిస్తే శాశ్వత ప్రధానమంత్రిగా ప్రకటించుకునే అవకాశం ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే రాజ్యాంగాన్ని మన నవభారత్ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని సైతం మార్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అలాంటి ప్రయత్నాల్ని మనమందరం కూడా అడ్డుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. మరి ఈ రోజున మహిళలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ మరి ఖచ్చితంగా ఓటు హక్కు తీసేసే ప్రమాదం ఉంది కాబట్టి బీజేపీని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క పౌరుడికి ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మొన్న ఈ మధ్యన జైపూర్లో మరి ప్రధాని మోడీ గారు చేసినటువంటి ప్రసంగం వింటే మరి ముస్లిం సోదరులకి ఎంత అవమానకరంగా మాట్లాడారనేది మనందరూ కూడా గమనించాలి. వారిని ముస్లిం సోదరుని అవమానించినందుకు ఈ పబ్లిక్గా ఇంతమంది ముందు ప్రధాని మోడీ గారు క్షమాపణ చెప్పాలి. ప్రతి ముస్లింకి, మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ముస్లింకి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఈ రోజున మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయం కూడా మనం చూస్తే అనేక రకాలైనటువంటి పథకాలు పెట్టారు. అయితే దాంట్లో శాశ్వతమైనటువంటి విషయాలు ఏమున్నాయని ఒక్కసారి ఆలోచించాలి. ఏదైనా కానీ అశాశ్వతమైనదే, కేవలం ఓట్ల కోసమే, ప్రజల్ని మోసం చేయటం కోసమే ఇవన్నీ పెట్టినారు. కాబట్టి అందరం కూడా మనం ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆలోచన చేయాలని మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాను సోదరులారా. మరి ఈ రోజున మనం ఎన్నికల ముందుకు వచ్చాం. మనకి ఎన్నికల్లో అనేక పార్టీల వాళ్ళు, అనేక వ్యక్తులు మనందరికీ కూడా హామీలు ఇస్తారు. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి గ్యారంటీల్ని ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ఏం ఆలోచన చేస్తూ ఉంది? కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటి? ఈ దేశంలో పేద బడుగు బలహీన వర్గాల వారికి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి అండగా ఉంది. అలాంటి కాంగ్రెస్ పార్టీని మనందరం కూడా బలపరచాలి. ఈ బీజేపీని అడ్డుకునేటటువంటి శక్తి కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందని గమనించాలి. కాంగ్రెస్ పార్టీ మన లెఫ్ట్ పార్టీల యొక్క సహకారంతో కేంద్రంలో ఇండియా కూటమితో భాగంగా అధికారంలోకి రెండు వేల ఇరవై నాలుగులో రాబోతుంది. కాబట్టి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి గ్యారంటీల్లో రెండే చెప్తాను. ఒకటి, రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. సోదరులారా, రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం, ఇంటిలో పేదవారి యొక్క ఇంటిలో ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మరి ప్రతి మహిళకు ఇస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చిన్న చిన్న అమౌంట్ కాదక్క, చిన్న అమౌంట్ కాదు ఇది. లెక్కేస్తే సంవత్సరానికి లక్ష రూపాయలు, సంవత్సరానికి లక్ష రూపాయలు ప్రతి మహిళకి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ. అలాగే మన రాష్ట్రంలో గాలికి వదిలేసినటువంటి యువతని, మన రాష్ట్రంలో ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్యతోటి ఇంటిలోనూ బయట అవమానం పడుతున్నటువంటి నిరుద్యోగ యువతకి మన రాష్ట్రంలోనే రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు కల్పించి ఇస్తాము అని చెప్పటం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీ. అలాగే అలాగే పెన్షన్దారులకి పెన్షన్దారులకి ఇప్పుడున్నటువంటి పెన్షను మూడు వేలు. మరి రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంది వృద్ధులకి వృద్ధులకి వితంతువులకి. అదే దివ్యాంగులకైతే అదే దివ్యాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్. కాబట్టి పెన్షన్దారులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా గౌరవంగా బ్రతకటానికి తగినంత ఇవ్వటం. ఈ రోజున ఇంకా ఇంకా పథకాల గురించి అమ్మగారు చెప్తారు. నేనైతే ఒకటే మాట చెప్తా ఉన్నా, ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి గారు బ్లాక్మెయిల్ పాలిటిక్స్ పాల్పడతా ఉన్నారు. అది గమనించాలని మనవి చేస్తా ఉన్నాను. ఏమంటా ఉన్నారు? నేను రాకపోతే పథకాలు ఆగిపోతాయని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అన్నకు, ప్రతి అక్కకు, ప్రతి తమ్ముడికి, ప్రతి చెల్లికి నేను రిక్వెస్ట్ చేసి అడుగుతా ఉన్నా, మనకి భారతదేశం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎన్నో పథకాలు పెట్టారు. ఇప్పటికి ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. ఏ ప్రభుత్వం అయినా పథకాలు ఎవరైనా తీసేశారా? పథకాలు ఎవరైనా తీసేశారా? కొత్త ప్రభుత్వం వస్తే పథకాలు తీసేశారా? లేదు. పోనీ ఇప్పుడున్న పథకాలు ఎవరు కనిపెట్టారు? కేవలం ఈ ప్రభుత్వంలోనే వచ్చినాయా? పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు? పెన్షన్లో ముప్పై రూపాయల నుంచి మొదలైంది ఎప్పుడో, ఈ రోజున మూడు వేల రూపాయలు అయింది.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేలు ఉంది పెన్షన్, ఐదు సంవత్సరాల్లో మూడు వేలకు తీసుకెళ్లారు. పెన్షన్ రాదంట. ఎందుకు రాదమ్మా? పెన్షన్ కనిపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, పెన్షన్లు ఎప్పటి నుంచో ఉన్నాయి. అలాగే మరి ఇంకా అనేక రకాలైనటువంటి పథకాలు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ పేదవాడికి వచ్చే పథకాలు మాత్రం ఎక్కడ ఆగవో, ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎవరు భయపెట్టినా ఎవరు బెదిరించినా మీ ఆత్మతోటి, మీ ఆత్మసాక్షితోటి మీరు కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి గ్యారంటీలన్నీ కూడా తెలుసుకుని చూసి మీ మనస్సాక్షితో ఓటు వేయాలని మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే అలాగే మరి డబ్బు విషయానికి వస్తే మిమ్మల్ని కొనటానికి చాలామంది వస్తారు, కానీ మీరు ఎవరి దగ్గరైనా తీసుకోండి, కానీ ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి వేసి దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మీ మీద, నా మీద, మన అందరి మీద ఉన్నదని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి షర్మిలమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ.